To Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇంకా ఫైనల్గా అయితే మాది మా స్వామిని విడుముళ్ళు కంప్లీట్గా అయిపోయిందండి. మాకైతే మా చిన్న స్వామి చూడండి కొబ్బరిలో నెయ్యి అది వేస్తున్నారన్నమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మా స్వామిలు నలభై ఒక్క రోజు పైనే వేసారండి. టూ మంత్స్ వచ్చింది మాట. స్వామిలు ఎలా చేస్తారో అనుకున్నాను, అంతా అయ్యప్ప దయ వల్ల ఫైనల్గా అయితే అయ్యప్ప స్వామి విడుముళ్ళకైతే కంప్లీట్గా చేసేసుకున్నామండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మా ఇద్దరు చిన్న స్వాములు పూజ అది చేస్తున్నారు ఇడుముడిది రాము గురుస్వామి గారి చేత. నెయ్యి అభిషేకం చేస్తారు కదా అయ్యప్ప స్వామి వారికి, టెంకాయలో నెయ్యి అది వేస్తున్నారు కదా, అది అక్కడ కేరళలో స్వామివారికి అభిషేకం చేస్తారండి ఆ టెంకాయ దాంట్లో నెయ్యి అది వేసి. ఇంకా మా స్వామి అయితే మా చిన్న స్వామికి వేస్తున్నారు టెంకాయలో నెయ్యి. చాలా హ్యాపీ అనిపించిందండి. మా స్వాములు ఈ రెండు నెలలు పూజ కంప్లీట్గా చేసుకున్నారు. రెండు నెలలు పూజ కంప్లీట్గా చేసుకున్నారు. ఇంకా అభిషేకానికి అయితే నెయ్యి అది వేస్తున్నారు కదండి. మా స్వాములు అయితే వనయాత్ర చేస్తున్నారు అయ్యప్ప స్వామి వారికి, పెద్ద పాదం అంటారు కదా. సో మా స్వాములు అలానే మిగతా స్వాములు కూడా ఒక పది మంది స్వాములు వెళ్తున్నారు. చిన్నపిల్లలు వనయాత్ర ఎలా చేస్తారో ఏంటో అనుకున్నాను కానీ ఫుల్ జోష్గానే ఉన్నారండి స్వాములు అందరితో. హ్యాపీ హ్యాపీగా అయిపోయింది మాట. ఈ ఫిఫ్టీ టూ డేస్ ఎలా కంప్లీట్ అయింది అనేది కూడా తెలియలేదు. ఇంకా విడుముల్లో మనకి కావాల్సినవి కొబ్బరికాయలు నాలుగు, జాకెట్ ముక్క, అలానే తాలింపులు, ఎండు మిరపకాయలు అవన్నీ వేసారండి విడుముల్లో. కిట్టు అలా సపరేట్గా దొరికిద్ది అనమాట వాళ్ళకి విడుములకి. నెయ్యి, కొబ్బరికాయలు, నెయ్యి, ఇంకా అలానే కిట్ అది సామాగ్రి ముందుగానే ప్రిపేర్ చేసుకున్నారండి, రెడీగా పెట్టుకున్నారు అందరూ. మొత్తం ఒక త్రీ మెంబర్స్ని ఫస్ట్ విడుములు కట్టారండి. తర్వాత ఒక ఫోర్ మెంబర్స్కి అలా కట్టారు. చాలా అంటే చాలా ధన్యవాదాలండి రామగురుస్వామి గారికి అయితే. మా యొక్క ప్రతి ఒక్క పూజా విధానంలో మా స్వాముల చేత చేయించడం నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. రెండు నెలలు ఇలా అంటే అలా గడిచిపోయాయన్నమాట వాళ్ళకి. చూడండి లాస్ట్ దాకా చూడండి, స్క్రిప్ట్ చేయొద్దు, ఓకేనా? ఈ వీడియో స్వామివారి విడుముళ్ళు చాలా అద్భుతంగా జరిగాయి. నాకైతే బాగా నచ్చిందండి, మీకు కూడా నచ్చిద్దని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రిప్ట్ చేయొద్దు, ఓకేనా?
హ్యాపీ హ్యాపీగా అనిపించిందంట మా అమ్మాయికి అయితే విడుముళ్ళు. లాస్ట్ ఫైనల్గా ఇంకా పూజకి వెళ్తున్నాము కేరళకి అని ఫుల్ ఎంజాయ్ చేశారు వాళ్ళైతే. మేము కూడా హ్యాపీ అనిపించిందండి స్వామివారి చేత చేయించుకోవడం. ప్రతి ఒక్కరు ఇంకా వచ్చి విడుముళ్ళు బియ్యం అది వేస్తారు కదా, డబ్బులు అది వేస్తారు. స్వామివారి దగ్గరికి వెళ్ళి విడుముడు అది చూపించాలి కదా, అందరూ ప్రతి ఒక్కరు వేసి వెళ్తున్నారు. చూడండి, ఒక బెడ్షీటు, అలానే టెంకాయలు, జాకెట్ ముక్క, కిట్ ఇవన్నీ పెడతారన్నమాట. ఒక దాంట్లో బియ్యం అది వేపిస్తారు పిల్లల చేత. కన్యస్వాములండి ఈ సంవత్సరం మా స్వాములు కన్యస్వాములు మాట. కన్యస్వాములకి ఎక్కువ పవర్ఫుల్ ఉండిద్ది. అయ్యప్ప స్వామి కన్యస్వాముల దగ్గరే ఉంటారంట. అదిగోండి మా అమ్మాయి అయితే విడుముడి వేసేసింది. మా అబ్బాయి స్వామికి అయితే కట్టేశారు. ఆ కిట్ కిట్ అలాగా కొనేసారన్నమాట మొత్తం. జాకెట్ ముక్క అది నేను వేసానండి, అమ్మ చేత వేపిస్తారు కదా, ఇంకా అందుకని నేను వేసాను. ఆ మూమెంట్ నాకైతే బాగా నచ్చింది. ఇంకా స్వామివారు అయితే కంప్లీట్గా విడుముడి అది అనేది కట్టేశారండి అందరికీ కట్టేశారండి అందరికీ. ఇంకా వీళ్ళు కట్టిన తర్వాత వీళ్ళకైతే నైట్ ట్రైన్ లెవెన్కి అని చెప్పారండి. అలానే మనకైతే త్రీ కల్లా అయ్యింది. నేను కూడా వెళ్ళాను ట్రైన్ దగ్గరికి, అది కూడా లాగ్ పెడతాను చూడండి, ఓకేనా. వీళ్ళైతే ట్రైన్ టూ డేస్ పట్టిద్దంటండి, ట్రైన్లోనే ఫైవ్ డేస్ అవుతుంది వీళ్ళు వెళ్ళి వచ్చి రావడానికి. ఇంకా అందరూ విడుముల్లో వేసేసారు కదా, ప్రతి ఒక్కరూ వేశారు. చాలా హ్యాపీ అనిపించింది. కానీ మా పిల్లలకి చిన్నోళ్ళు కదండి, అందుకనే కొంచెం కొంచెమే వేయమన్నారు స్వామిగారు బియ్యం. ప్రతి ఒక్క విడుముడు కట్టేశారన్నమాట ఒక ఫైవ్ మెంబర్స్కి అలాగా. ఫస్ట్ మా పిల్లలకి కట్టారు. మాకు ఆ స్వామి అంటే చాలా అభిమానం అండి. అంత బాగా పూజలు కానీ భజనలు కానీ చాలా బాగా చాలా బాగా చేస్తారు. పిల్లలకైతే ఫుల్ ఎంజాయ్ చేశారన్నమాట మొత్తం ఈ టూ మంత్స్. అయ్యప్ప పాటలు కానీ అన్నీ బాగా నేర్చుకున్నారు. ఇంకా ప్రతిదీ ఒక్కొక్కటి విడుముడిలో పెట్టి స్వామిల చేత చేపిస్తున్నారన్నమాట.
బియ్యం అది వెయ్యాలి అలాగా విడుముల్లో. ఇంకా ఆ బియ్యం అది ఇంటికి ఇస్తారు నైవేద్యంగా. అది మనం మళ్ళీ ఇంటికి స్వాములు యాత్ర అయిపోయిన తర్వాత వచ్చి నైవేద్యం చేయాలన్నమాట. అవి స్వామివారికి అయితే నెయ్యి అభిషేకం అది చేశారు కదా, అవి అక్కడ అభిషేకం చేస్తారు. ప్రతి ఒక్కటి ఇంకా స్వామివారికి చూపించి తీసుకొస్తారన్నమాట. ఒక నెయ్యి మాత్రం కొబ్బరికాయలు అక్కడ కొట్టి తీ నెయ్యి అది కొంచెం మనకి నైవేద్యంగా ఇస్తారు. అది తెచ్చుకొని నెక్స్ట్ డే మనం ప్రసాదంలాగా తీసుకోవాలి. ఇంకా మా అమ్మాయికి మా అబ్బాయికి అయితే విడుముడి కట్టేశారండి. వీళ్ళు ముగ్గురు కన్యస్వాములు అన్నమాట. ముందుగా కన్యస్వాములకైతే పూజ అది చేసేసారు. ఇంకా అయ్యప్ప పీఠం దగ్గర చేశారండి. యాక్చువల్లీ వీళ్ళు పీఠం దగ్గర పెట్టుకోవాలి, కాకపోతే స్వామివారికి కొంచెం వేరే దగ్గర భజన ఉందని ఇంకా అక్కడికే వెళ్ళిపోయామన్నమాట. ఎక్కడైనా పీఠం దగ్గర అయ్యప్పే కదండి ఉంటారు, సో అందుకని మేము అందరూ అక్కడికి వెళ్ళిపోయాము. బాగుంది కదా, పీఠం దగ్గర కూడా చాలా బాగా పెట్టారు. ఇంకా విడుముడి అయితే పెట్టేశారండి, తల దగ్గర పెట్టారు. ఇంకా వీళ్ళు అలా విడుముడి పెట్టుకున్న తర్వాత మధ్య సద్యానం మధ్యాహ్నం సద్ది టైం అయిందండి. ఇంకా భోజనాలు అవి చేసి ఈవినింగ్ బయలుదేరాము. ఇంకా మా అబ్బాయి చిన్న స్వామికి కూడా పెట్టేశారు, విడుముడి కట్టారు. స్వామి అయి శరణమయ్యప్ప. చాలా హ్యాపీ అనిపించింది. ఆ రోజు ఎప్పుడు వచ్చిద్దా అని మా పిల్లలు చాలా ఎగ్జైటింగ్ అయ్యారు. రానే వచ్చేసింది అన్నమాట విడుముడి రోజు. మా చిన్న స్వామికి కూడా పెట్టారన్నమాట విడుముడి. స్వామి అయి శరణమయ్యప్ప. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. నేనైతే అనుకోలేదు మా స్వాములు కన్యస్వాములు ఇంత బాగా పూజ అది చేస్తారు. ఈ రెండు నెలలు పూజ చేశారండి, అంతా అయ్యప్ప దయ. ఇంకా ప్రతి ఒక్కరూ విడుముడి కట్టిన తర్వాత అయితే బయటికి వచ్చేసారండి పిల్లలు. ఇంకా బయటకు వచ్చేసాము. హ్యాపీ అనిపించిందంట మా చిన్న స్వామికి అయితే, ఫుల్ ఎక్సైటింగ్ అయ్యాడు ఆ టైంలో. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అందరూ దండం అది పెట్టుకొని మాల ధారణ అది మాలలు అవి వేశారన్నమాట. మా వదిన వాళ్ళు అందరూ వచ్చారు, మా అత్తయ్య వాళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్స్, అలానే స్వాములు కూడా చాలామంది వచ్చారు. బ్లెస్సింగ్స్ ఇచ్చారు. మా స్వాముల దగ్గర అయితే మేము బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. తల్లి కాళ్ళు అది పట్టుకోకూడదంట, మాల ధారణ చేసి మాలకి దండం పెట్టుకోవాలి. మామూలుగా మిగతా వాళ్ళు కాళ్ళకి దండం పెట్టుకోవచ్చు. లేడీస్ అయితే కాళ్ళు పట్టుకోకూడదండి స్వాములకి. కాళ్ళకి కింద నమస్కారమే పెట్టుకోవాలి నేల మీద. ఇంకా అలాగా దన్ నమస్కారం చేసుకొని ఇంకా ఫొటోస్ పిక్స్ అవి తీసేసుకున్నాము.
మా పిల్లల్లో అయితే అసలు మామూలుగా ఎక్సైట్ లేదండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళని అలా చూసేసరికి. మళ్ళీ మా అమ్మాయికి కుదిరిద్దో లేదని ఇంక ఇయర్ వేసేసాము. అనుకోకుండా అయ్యప్ప స్వామి మాల అయితే ధరించారండి. ఇవాళకైతే విడుముడి కార్యక్రమం కంప్లీట్ అయిపోయింది పూర్తిగా. ఈ వీడియో అయితే చూడండి, లాస్ట్ దాకా స్కిప్ చేయొద్దు, ఓకేనా? పెట్టారండి స్వామి గురుస్వామి గారు. ఆ స్వామి ఆశీస్సులు మా మాపై ఉండాలండి. చాలా అంటే చాలా బాగా చేస్తారు. అతనికి మా కుటుంబం అందరూ అభిమానం అన్నమాట ఆయన అంటే మాకు. ఇంకా మా పెద్ద స్వామి కూడా ఏడోసారి వేశారండి. ఇప్పుడు ఏడోసారి వేయడం గురుస్వామి గారు. మా స్వామి కూడా ఏడోసారి వేశారు కదా, గురుస్వామి అని కూడా పిలుస్తారు. ఇంకా మా స్వామి దాంట్లో కూడా మేము కూడా వేసేసాము. బియ్యం, టెంకాయలు, నెయ్యి అన్నీ వేసేసారన్నమాట. హ్యాపీ అనిపించింది. అయ్యప్ప స్వామి వారికి నియమ నిష్టలతో చేసుకోవాలండి పూజ. చేసుకుంటే కనుక డెఫినెట్గా మనకి ప్రతిఫలం అనేది చూపిస్తుంది. మాకైతే ఆల్మోస్ట్ మేము అనుకునేవి కొన్ని అయినాయి. చాలా హ్యాపీ అనిపించింది అన్నమాట. ఆ దేవుడిది నమ్ముకుంటే మనకి ఎప్పటికైనా ఒకరోజు కాకపోయినా ఒకరోజైనా మనకి చూపిస్తారండి దేవుడు. దేవుడితో మనం మాట్లాడకూడదు, నియమ నిష్టలతో చేసుకోవాలన్నమాట చేసుకున్నది. ఇంకా మా స్వామిది అయితే విడుముడు కూడా కంప్లీట్ అయిపోయిందండి స్వామివారివి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నేనైతే ఫస్ట్ నుంచి మా స్వాములు పీఠంవి కొన్ని కొన్ని పెట్టాను కదా, ఇంట్లో పెట్టలేదు, లేదంటే అవి కూడా పెట్టుకునేదాన్ని. ఇంకా విడుముళ్ళు, అలానే భవానీ విడుముళ్ళు అవి పెట్టాను. ప్రతి ఒక్కటి షేర్ చేస్తానండి మీతోటి, ఎందుకంటే మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ కదా. సో అదన్నీ నేను షేర్ చేసుకుందామని మీకు వీడియోస్ పెడుతున్నాను, ఓకేనా? కామెంట్ చేయండి ఎలా ఉందో, ఓకేనా? ఇంకా మిగతా స్వాములకు కూడా కట్టేశారండి. మా స్వాములందరూ నైట్ ట్రైన్కి లెవెన్కి అనుకున్నారు, బట్ త్రీ కల్లా అయ్యిందండి. నెక్స్ట్ ట్రైన్ లాగ్ కూడా పెడతాను చూడండి. ఇది మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ
మా ఫ్యామిలీ మెంబర్స్తో ఒక పిక్ తీసుకున్నానండి. అలానే మా స్వామితో కూడా పిక్ తీసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.